హాయ్ అండి. రజనీకాంత్ బర్త్డే మొన్న పన్నెండో తారీఖు అయింది. డెబ్బై ఐదు సంవత్సరాలు అనుకుంటాను. అయితే ఈ డెబ్బై ఐదు సంవత్సరాలను పురస్కరించుకుని ఆయన ఏదో చాలా హడావుడిగా చాలా మంచి మంచి ప్రోగ్రాంలు ఏవో జరుపుకుంటున్నాడు ఆయన, మొత్తం మన ఇండియాలో మొత్తం కంప్లీట్గా. అయితేనండి ప్రైవేట్గానే జరుపుకుంటున్నాడు పైగా ముఖ్యంగా. అయితేనండి ఆయన నిర్మించిన ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించిన రాఘవేంద్ర కళ్యాణ మంటపం కోడంబాకంలో ఆయన కట్టించాడనమాట. చాలా అసలు ఆ రోజుల్లో ఏంటంటే, ఎందుకు చెప్పుకుంటున్నామంటే దాన్ని ఇంకా ఏదో అల్ట్రా మోడర్న్గా తయారు చేయబోతున్నారట, ఇంకా పెద్ద పెద్ద హంగులేవో దానికి ఏర్పరచబోతున్నారట. సో దీని గురించి నాకు నాకు వార్త వచ్చినప్పుడు ఏంటంటే దీంతో నాకున్న కనెక్షను కొన్ని కొన్ని జ్ఞాపకాలు మీతో పంచుకుందామని నేను ఇదిగో ఈ ఈ వీడియో చేస్తున్నానండి. ఇది ముప్పై ఐదు సంవత్సరాల క్రితం కట్టారు. ఇది కోడంబాకంలో, కోడంబాకం రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటుందండి. అయితేనండి బహుశా ఈ ఈ ఇది ఈ ఈ కళ్యాణ మంటపం బహుశా ఎనభై తొమ్మిదిలో కట్టినట్టున్నాడు, నాకైతే అట్లాగే అనిపిస్తున్నది. ముప్పై ఐదు సంవత్సరాలు అంటే వెనక్కి వెళ్తే ముప్పై ఐదు సంవత్సరాలు. అయితేనండి ఇంకో విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదట ఈ కళ్యాణ మంటపం కట్టినప్పుడు మొట్టమొదట ఎవరు ఎవరు దీనికి ఫస్ట్ మ్యారేజ్ జరిపి జరిపించుకుందంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తన చెల్లెలు పెళ్ళి, ఎస్పి శైలజ పెళ్ళి దీనిలోనే చేశాడు. చాలా రంగరంగ వైభవంగా చాలా బాగా చేశారు. బాగా ఆ రోజుల్లో చాలా మంచిగా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. చాలా బాగా చేశాడు ఆయన, ఆయన ఎంత పెద్ద పెళ్ళని. ఇదేంటంటే అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఆ కళ్యాణ మంటపం రెండు వేల రెండు వేల మంది కెపాసిటీ అనమాట. దాని దాని కెపాసిటీ రెండు వేల మంది దానిలో చక్కగా కూర్చుని అంద తిలకించవచ్చు. అయితే ఒక వంద కార్లు పట్టే అంత పెద్ద ప్రాంగణం, చాలా పెద్దది. ఇంకోటి ఏంటంటే సెంట్రల్లీ ఏసీ ఏసీ అనమాట, అది ఎయిర్ కండిషన్డ్ ఆ కళ్యాణ మంటపం. అన్నీ చాలా మోడ్రన్ హంగులన్నీ పెట్టించాడు పాపం అతను ఆ రోజుల్లో. ఇంకొకటి ఏంటంటే అది చాలా రీజనబుల్ ప్రైసెస్కి ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. అందులో సినిమా వాళ్ళకంటే కొంతమందికి నాకు తెలిసిన చాలామందికి కూడాను చాలా ట్వంటీ పర్సెంట్ కూడా ఓకే నామినల్గా ఆయన తీసుకుంటూ ఉండేవాళ్ళు రెంటు. ఇంకొకటి ఏంటంటే ఆయన అభిమానులు చాలామంది, నాకు తెలిసి చాలామంది అభిమానులు అక్కడ ఫ్రీగానే పెళ్ళి చే పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అది చాలా మంచి పెద్ద కళ్యాణ మంటపం అని చెప్పచ్చు అనమాట. అయితే దీంతో నాకు ఉన్న సంబంధం ఏంటంటే జి ఆనంద్ గారు మంచిగా మా అక్కడ మద్రాసులో మంచి మంచి పాటల ప్రోగ్రాంలు పెడుతూ ఉండేవాళ్ళు. నేను నా కాలేజీ నేను నడుపుకుంటూ ఉండేదాన్ని, ఇందిరా ఐటీఐ ప్లస్ ఇంకొకటి మా చెన్నైలో టీ నగర్లో కూడా ఇంకోటి ఉండేది, సైదాపేటలో ఒకటి, టీ నగర్లో ఒకటి, రెండు చూసుకుంటూ ఉండేదాన్ని అనమాట. నేనే సొంతగా మొదలుపెట్టాను కాబట్టి, నేనే వీటిని ఫౌండర్ కాబట్టి. అయితేనండి నాకు ఖాళీ టైంలో ఏంటంటే పాటలు పాటలు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఈ పాటలు ప్రాక్టీస్ చేసుకోవటానికి ఏంటంటే అంతకుముందు శంకర్ కులకర్ణి మనోహర్ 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 శంకర్ కులకర్ణి అని ఒక ఆయన మైలాపూర్లో, ఆయన దగ్గర హిందుస్థానీ నేర్చుకుంటూ ఉండేదాన్ని. ఎక్కువ రోజులేం నేర్చుకోలేదు, మూడు రాగాలు మాత్రం నేర్చుకున్నాను. అప్పటికే నాకు బాగా కుటుంబ సమస్యలు చాలా ఎక్కువగా ఉండటం మూలంగా దానిలో నేనేమి దాని దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. అయితే సరే, ఆ బాధ కలుగుతూ ఉండేది, అరే నేను డిస్కంటిన్యూ చేశానే డిస్కంటిన్యూ చేశానే అని. కనీసం పాటలైనా ఎప్పుడైనా పాడుకుంటూ ఉండొచ్చు అని నేనేమో ఇంట్లో ప్రాక్టీస్, తంబూరా అవన్నీ ఇంట్లో ఉండేవండి ప్రాక్టీస్ చేసుకుంటానికని. అప్పుడప్పుడు నాకు ఒక ఒక అతను వచ్చి ఇంటికి వచ్చేవాడు అనమాట. ఆయన పేరు ప్రసాద్. ఆయన ఆయన ఎవరంటే తబలా తబలా ప్లేయర్ అనమాట. చాలా మంచి మంచి ప్లేయరు, చాలా ఎక్స్పర్ట్ అనమాట. ఆయన పి సుశీల గారికి కూడాను ప్రోగ్రాంలకు కూడా వెళ్తూ ఉంటాడనమాట, పర్సనల్గా పర్సనల్గా ప్రోగ్రాంలు ఉన్నప్పుడు. అయితే అట్లాంటి ప్రసాద్ గారు ఒక రోజున ఏం చెప్పంటే, మేడం గారు మేడం గారు నాకు దుర అదృష్టవశాత్తు ఏంటంటే ఎప్పుడు కూడా నన్ను అందరూ చాలా హై హైగా చాలా మంచి రెస్పెక్ట్ ఇస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే అట్లాంటి పనులు చేస్తూ ఉండేదాన్ని నేను. కాలేజీలు పెట్టి కాలేజీ రన్ చేసుకుంటూ ఒక చక్కగా ఒక డిగ్నిఫైడ్గా నా లైఫ్ని నేను లీడ్ చేసుకుంటూ, పైగా ఒక్కదాన్నే నేను నాకు సొంతగా నా సొంత ప్రతిభ మీద నా నా కాళ్ళ మీద నేను నిలబడుతూ నా నా ఇంట్రెస్ట్లు కూడా వాటిని కాపాడుకుంటూ ఇస్తూ రావటం అనేది చాలామందికి ఇష్టమై ఇష్టంగా ఉండేదన్నమాట. అయితేనండి ఆయన అతను ప్రసాద్ గారు చెప్పాడనమాట నాకు, మేడం గారు మేడం గారు ఫలానా జి ఆనంద్ గారు ఆనంద్ గారు ఒక ఒక ఒకళ్ళ కోసం లేడీ సింగర్ కోసం చూస్తున్నారు, ప్రోగ్రామ్ ఏదో ఉందిట, అయితే ఆ ప్రోగ్రాం కోసం అని లేడీసు మీ మీరు మీరైతే చాలా బాగుంటుంది, మీ పేరు చెప్పాను నేను, సజెస్ట్ చేశాను, ఒకసారి కలవచ్చు కదా ఆయన్ని అన్నాడు. నాకు పరిచయం లేదు కదా ప్రసాద్ గారు, నాకేం వెళ్తాం, ఎక్కడో ఆయన ఎక్కడో వెస్ట్ మాంబళంలో ఉంటాడు ఆయన అంటే, మాకు టీ నగర్ అది వెస్ట్ మాంబళం అంటే చాలా పెద్ద దూరం అని, దూరం లేదు పాడలేదు, ఆరు ఏడు కిలోమీటర్లు ఉంటుంది. అయితే సరేనే ఆయన ఆయన కారులో కూర్చోబెట్టుకున్న ఆ కారులో అప్పటికే నాకు నేను కారు నా కారు నేనే డ్రైవ్ చేసుకుంటూ ఉండేదాన్ని, ఫియట్ అనమాట, నా వైట్ ఫియట్లో. అయితే అది చాలా అప్పటికి అంతా చాలా గొప్పగా అనుకుంటూ ఉండేవాళ్ళు అనమాట, అబ్బా ఈవిడ ఈవిడకి ఈవిడే డ్రైవ్ చేసుకుంటూ పోతుంది అని. ఆ రోజుల్లో గొప్ప విషయం అనుకోండి. అయితే అట్లా వెళ్ళాను, సరే వెళ్ళాము. ఆయన పాట పాట ఇదండి పాట, ఈ పాట పాడగలరా అని అన్నాడు. అయితేనండి ఒకసారి చూసుకుంటాను ఆ పాట ఏంటి అని అని. ఏం లేదు, అది పొన్నుంజల్ అనే సినిమాలోది. అది శివాజీ గణేషన్ గారు ఏదో ఉషానందిని అనే ఆవిడ, చాలా పెద్ద హిట్ సాంగ్లేండి అది. అయితే ఆగాయ పందలిలే పొన్నుంజలాడదమ్మ ఊర్గోలం పోమా ఉళ్ళం అంగే ఓడదమ్మ ఆగాయ పందలిలే పొన్నుంజలాడదమ్మా, ఈ పాట అనమాట. ఇది ఎట్లా ఉంది మీకు? భక్త కన్నప్పలో ఒక పాట ఉంటుంది, ఏదో అదేదో ఒక పాట, నన్ని నాని నానే నాని నన్నానే, ఆ పాటలాగా ఉంటుందన్నమాట. సరే పోనివ్వండి. అయితే ఆ పాట పాడాను. ఇంకోటి ఏదో పోమా లా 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 తారే రారే రారే రా రా రే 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 లా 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 లే లల్లా లే, ఆ పాట ఒకటి. ఇది తమిళ పాటలు రెండు పాటలు పాడాను చాలా. అవి ఇంతకీ ఎక్కడ పాడానంటే అదిగో ఆ కళ్యాణ మంటపంలో పాడాను అనమాట. అది ఏం ప్రోగ్రామో ఏంటో మరి నాకైతే బాగా గుర్తులేదు కానివ్వండి, అది ఏదో మరి సాంస్కృతిక ప్రోగ్రాం అనుకుంటాను. అయితే ఆ ప్రోగ్రాంలో అక్కడ అక్కడ కోడంబాకంలో ఉన్న కళ్యాణ మంటపంలో పాడాను అనమాట. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఆ కళ్యాణ మంటపం ఎదురుగుండా శ్రీ చిత్ర శ్రీమతి అని నాకు ఇద్దరు ఇద్దరు నాకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అనమాట. ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు నన్ను ప్రియా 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 అని పిలుస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళకి ఫోన్ చేసి ఈరోజు నా ప్రోగ్రాం ఉంది రండి రండి అని చెప్పాను. వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు, చాలా ఆనందించారు. బాగా అక్కడికి వెళ్ళి ఆ ప్రోగ్రాం అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసేసేసి అటు నుంచి అటు మా అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాను అనమాట. సో అట్లాగూ ఇవన్నీ కూడాను చాలా చక్కటి జ్ఞాపకాలు ఉంటూ జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తున్నదంటే ఏ ఇదిగో ఈ కళ్యాణ మంటపాన్ని ఏదో అప్డేట్ చేయబోతున్నారు, ఇంకా ఏవో హంగులేవో ఏర్పరచబడుతున్నారు, ఇంకా చాలా మంచి మంచివేవో చేయబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి అన్నమాట. బాగా బాగా ఎక్కువగా వార్తలు వినిపిస్తున్నాయి అన్నమాట. అయితే నేను ఓహో అయితే చాలా గొప్ప గొప్ప విషయమేను అని ఒకసారి గుర్తు చేసుకుని మీతో కూడా ఒకసారి నా గుర్తు నా జ్ఞాపకాలని మీతో పంచుకుంటాం పంచుకుందామని ఇదిగో ఈ వీడియో చేశాను. బాయ్ అండి, లవ్ you all, bye.